రవి ప్రభుత్వంలో ఉన్నత ఉద్యోగి. బాధ్యతలు ఎక్కువ. ఉదయం రెడీమేడ్ బ్రేక్ఫాస్ట్ ఇంట్లో, మధ్యాహ్నం క్యాంటీన్ ఫుడ్ ఆఫీస్లో, రాత్రి చైనీస్ హోటల్లో. ఇది రొటీను. భార్య చనిపోయింది. ఇద్దరు పిల్లలు అమెరికాలో సంసారాలలో ఉన్నారు. ఇండియాకు రారు. రవిని చూసుకోరు. మనిషి ఆరోగ్యవంతుడు, సాదా సీదాగా ఉంటాడు. డాబు దర్పం లేవు. ఉద్యోగం అందమిచ్చింది. పద్మ పెళ్ళిళ్ళ పేరమ్మే, కానీ అలా అనకూడదు. ఆమె బ్యూరో నిర్వాహకురాలు. తగినంత ఆదాయం ఉంది. స్త్రీల సమాచారం పురుషులకు, పురుషుల సమాచారం స్త్రీలకు జత చేయడం, సమాచారం ఇవ్వటం ఆమె పని. రిజిస్ట్రేషన్కు డబ్బు తీసుకుంటుంది. పెళ్లి కుదిరిన జంటలు పెళ్లిలో ఆమెను ఘనంగా సత్కరిస్తారు. వేల స్త్రీ పురుషుల సమాచారం వందల ఫైళ్లల్లో ఉంది. సూపు సేవించారు. రిజిస్ట్రేషన్ ఫీజులో పత్రికల్లో, టీవీల్లో ప్రకటనలకు ఖర్చు పోగా మిగతా మొత్తం తన జీతంలో భాగంగా మార్చుకుంటుంది పద్మ. పద్మ తన ఆఫీసు, అదే తన ఇల్లు, సొంతం. తండ్రి సంపాదన, ఒక్కతే కూతురు. తల్లిదండ్రులు గతించారు. పని మనిషితో ఒక్కతే ఉంటుంది. 40 ఏళ్ళుంటాయి. చక్కగానే ఉంటుంది. అమితంగా అలంకరించుకోదు. పెళ్ళి కాలేదు. బ్యూరో నిర్వాహకురాలి రివాల్వింగ్ చైర్లో కూర్చుని ఉన్నప్పుడు రవి వచ్చాడు. ప్రొఫారం తీసుకున్నాడు. ఎదుటి కుర్చీలో కూర్చుని ఫారం నింపి ఫీజు చెల్లించి వెళ్ళాడు. రవి హాల్లో ప్రవేశించినప్పుడు పద్మ కళ్ళెత్తి చూసింది. లేవలేదు. కూర్చోమంది. లేవాలనిపించింది. లేవకూడదని కూర్చుంది. 20 ఏళ్ల వయసులో సినిమా స్టార్ లాంటి భర్త కావాలంది. తల్లిదండ్రులు తేలేకపోయారు. 30 ఏళ్ల వయసులో అందమైన మగాడు భర్తగా కావాలనుకుంది. నచ్చిన మగాడిని తెచ్చి తల్లిదండ్రులు పెళ్లి చేయలేకపోయారు. చేయగలిగిన పని లేక ఇంత పెద్ద ఇల్లు, కొంత బ్యాంక్ బ్యాలెన్స్ ఇచ్చి కాలం చేశారు తల్లిదండ్రులు. పత్రికల్లో భర్త కావాలను ప్రకటన ఇచ్చింది. వచ్చిన రిప్లై సమాచారం తనకు నచ్చక తన స్నేహితురాళ్లకు చూపించింది. కొన్ని పెళ్ళిళ్ళు జరిగాయి.